Hi love you, welcome back to Manasvi vlogs. మీరైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే నేను డైలీ అప్లోడ్ చేసే వీడియోస్ నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఈరోజు matan fry recipe, వాటర్ లేకుండా matan fry అయితే చేసాం మేము. ఫస్ట్ ఒక కేజీ మటన్ తీసుకొని అందులో కారం, ఉప్పు, పసుపు, ఆనియన్స్, ఆయిల్ వేసి మటన్ని మంచిగా మిక్స్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత నార్మల్గా బౌల్లో అయితే మటన్ ఉడకదు కాబట్టి కుక్కర్ కుక్కర్ తీసుకోవాలి. ఇప్పుడు మటన్ని మంచిగా కలుపుకున్న మటన్ని కుక్కర్ తీసుకొని అందులో వేసేయాలి. కుక్కర్లో డైరెక్ట్ వేసేయాలి, అందులో ఏం వేయకూడదు. ఆల్రెడీ మనం అన్నీ మిక్స్ చేసుకున్నాం కాబట్టి కుక్కర్లో ఈ మటన్ అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక ఫోర్ ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు వెయిట్ చేయాలి. వెయిట్ చేసిన తర్వాత మనం మటన్ ఉడికిందో చూసుకోవాలి. ఫైవ్ విజిల్స్ తర్వాత కొన్ని కొన్ని తొందరగా ఉడుకుతుంది మటన్, కొన్ని ఏమో తొందరగా ఉడకదు, మటన్ బట్టి ఉంటుంది అది. తర్వాత మనం చెక్ చేసుకోవాలి మటన్ ఉడికిందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. మటన్ అయితే మంచిగా ఉడికిపోయింది ఫైవ్ విజిల్స్కి. ఇట్లా వాటర్ లేకుండా చూడండి ఎంత బాగా ఉడికిందో ముక్కనైతే చాలా బాగా ఉడికింది. తర్వాత పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ ఒక బౌల్ తీసుకొని అందులో ఆయిల్ పోసుకొని బగారా ఐటమ్స్ అన్నీ వేసుకోవాలి. దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాచీలు, మిర్చీలు, బగారా ఆకులు అండ్ కొంచెం కసూరి మేతి అండ్ ఇంకా బగారా ఐటమ్స్ అన్నీ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. నెక్స్ట్ ఆనియన్ పేస్ట్ అండ్ అల్లం పేస్ట్ కలిపి నేను మిక్స్ చేసుకున్నా, అదైతే వేసుకొని మంచిగా వేగనివ్వాలి. వేగిన తర్వాత పసుపు వేసుకున్న తర్వాత మంచిగా వేగాక ఇప్పటిదాకా ఉడికిన మటన్ అయితే ఇందులో వేసుకోవాలి. ఆల్రెడీ మటన్ ఉడికిపోయింది కాబట్టి ఒక ఫైవ్ మినిట్స్ అట్లా ఉంచి పుదీనా, కొత్తిమీర వేసుకోవాలి. అంతే, మటన్ matan fry అయితే రెడీ అయిపోయింది. వితౌట్ వాటర్తో ఫ్రై మాత్రం చాలా సూపర్ ఉంటుంది టేస్ట్. ఇట్లా చేస్తే మా వాళ్ళకైతే చాలా ఇష్టంగా తింటారు matan fry. నాకు కూడా ఇలా చేయడం అంటే చాలా ఇష్టం. మరిన్ని కొత్త వీడియోస్ కోసం అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. matan fry మాత్రం సూపర్ ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఇట్లా.